Hi friends, welcome to BNR Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి టాప్ లైనేజ్కి సంబంధించినటువంటి ఒక కక్కెర పట్టాపుంజు అలాగే 3 పెట్టెలను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగింది. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ కనబడుతున్న కక్కెర పట్టాపుంజు యొక్క వయసు వచ్చేసి 7 నెలల పుంజుగా చెప్పారండి. అలాగే 3 పెట్ట పిల్లల యొక్క వయసులు వచ్చేసి 5 నెలలుగా చెప్పారండి. ఈ 3 పెట్ట పిల్లలు అలాగే పట్టాపుంజు యొక్క మొత్తం 4 అండి. ఈ నాలుగింటి యొక్క టోటల్ కాస్ట్ వచ్చేసి 22,000గా చెప్పారు. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి వీటికి. అన్నగారి పేరు వచ్చేసి కొండలరావు గారండి. అడ్రస్ వచ్చేసి విజయవాడగా చెప్పారు. ఇంకా వీటికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కనుక్కోవాలనుకున్నట్లయితే అన్నగారి నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.